హాయ్ అండి. ముందుగా మిషన్స్ నేర్చుకోవాలనుకున్న వారికి మొదటి క్లాసు బిగినర్స్ కోసం ఇది. అయితే ముందుగా మనం మిషన్ నేర్చుకోవాలనుకుంటే అది మనకైతే ముందుగా ఏముండాలి, మిషన్ ఉండాలి. అయితే ఈ మిషన్ ఒక్కొక్కరికి ఒక్కొక్క మోడల్స్ కంపెనీ దొరుకుతూ ఉంటాయి, కానీ ఏ కంపెనీ అయినా పర్లేదు, అన్నీ బాగానే ఉంటాయి. అయితే స్టార్టింగ్లో నేర్చుకుంటున్న వారికి ఇలాంటి మిషన్ ఒక చిన్న మిషన్ అయితే సరిపోతుందండి. ఇంకా ఇది ఎలాగో నా కాడ ఉన్న మిషన్ అయితే రాల్సన్ మిషన్, ఇది రాల్సన్ అండి. అయితే దీన్ని సెట్టింగ్ ఎలా ఉంటుందంటే ఇక్కడ ఇది ఉంది చూడండి, ఇది మనము ఈ కుట్టు అనేది కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవడానికి ఎక్కువ తక్కువ చేసుకోవడానికి ఇది తిప్పుతూ ఉండాలి. నాకైతే ఈ సిస్టమ్ ఉంది రాల్సన్ మిషన్కి. అయితే ఇంకా నాదైతే మోటార్ సిస్టమ్ అండి. మోటార్ కొంతమంది ఏమో కాలుతో తొక్కడము చేస్తూ ఉంటారు, ఇంకా ఎక్కువ స్టిచ్చింగ్ చేసే వాళ్ళు కొంచెం కాళ్ళు లాగుతాయిలే అనుకున్న వాళ్ళకి ఈ మోటార్ సిస్టమ్ కూడా పెట్టుకోవచ్చు దీనికి. అయితే నేను మాత్రము మోటార్నే వాడుతుంటాను, ఎందుకంటే నాకు చాలా బిజీ వర్క్స్ ఉంటాయి కాబట్టి నేను ఎక్కువగా తొక్కడం అంటే చాలా కష్టము, అందుకని నేను మోటరే యూజ్ చేస్తూ వస్తున్నాను. అయితే ఇక్కడ థ్రెడ్ థ్రెడ్ పెట్టే విధానం ఇది చూడండి. ఇక్కడ థ్రెడ్ స్టార్టింగ్ లో మనం థ్రెడ్ ఇలాగ పెట్టాలి. దీనికి థ్రెడ్ వేసేసి ఇలా థ్రెడ్ తీసుకొచ్చి ఇక్కడ ఒకటి ఉంటుంది చూడండి, ఇది ఈ హోల్, ఈ హోల్లో నుంచి పెట్టాలి. ఈ హోల్లో నుంచి ముందుగా తీయాలి. ఈ హోల్ నుంచి ఇక్కడ ఒక రింగ్ ఉంటుంది, ఈ హోల్లో నుంచి ఇక్కడ రింగ్ నుంచి రింగు రింగ్ నుంచి ఇట్లా ఇట్లా ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇలా ఈ రింగు నుంచి ఇలా ఇలా తీయాలి. ఇలా తీసిన తర్వాత ఇట్లా పైకి అనేసి ఇక్కడ ఒకటి ఉంటుంది చూడండి, ఇక్కడ ఒకటి ఉంటుంది. దీంట్లో నుంచి ఇట్లా ఇట్లా దీంట్లో నుంచి ఇటు తీయాలి. ఇటు తీసిన తర్వాత ఇలా వచ్చింది అనుకోండి, ఇక్కడ కింద ఒక నిడిల్ ఉంటుంది, కింద ఇక్కడ మనకు నిడిల్ ఉంటుంది. నిడిల్ నిడిల్ కనిపిస్తుందండి. ఈ నిడిల్ ఈ నిడిల్ నుంచి ఇలా ఆ హోల్ నుంచి తీయాలి బయటికి. తీసిన తర్వాత కింద ఒక సెటప్ బాక్స్ ఉంటుంది ఇంకా. అయితే ఇది ఓకే, పైన సిస్టమ్ పైన సిస్టమ్ అంతా థ్రెడ్ పెట్టే విధానము ఒక్కొక్క మిషన్కి ఒక్కొక్క లాగా ఉంటుందండి. మీ దగ్గర ఉన్న మిషన్ బట్టి మీరు ఒక్కసారి, అది అందరికీ తెలిసిన విషయమే, కాకపోతే ఇంకా ఈ రాల్సన్ మిషన్ ఇట్లా ఉన్న వారికి తెలియదేమన్నట్టు ఫస్ట్ వీడియో చేస్తూ వస్తున్నాను. అయితే కింద ఇక్కడ ఒకటి ఇక్కడ సెటప్ బాక్స్ ఉంటుంది, ఇక్కడ సెటప్ బాక్స్ ఉంటుంది కింద పెట్టడానికి. ఇది ఇది ఇట్లా ఉంటుందండి. దీంట్లో థ్రెడ్లో ఇందులో ఈ రింగులో థ్రెడ్ పోయాలి. ఫస్ట్ దీన్ని నింపాలి, థ్రెడ్ నింపాలి. నింపిన తర్వాత దీంట్లో పెట్టేసేయాలి. దీంట్లో పెట్టేసి ఇది ఇట్లా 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 ఎత్తి పట్టాలి. దీన్ని దీన్ని ఏం చేయాలి, ఇలా ఎత్తి పట్టాలి. ఇలా ఇలా ఎత్తి పట్టేసి ఈ థ్రెడ్ని ఇక్కడికి అనేసి ఇలా మన కింద నుంచి ఇట్లా కింద నుంచి కింద నుంచి ఒక సెట్టింగ్ ఉంటుంది అందులో, అందులోకి ఇట్లా పెట్టేసేయాలి. పెట్టేసిన తర్వాత ఇక్కడ ఒక దారం ఇది మళ్ళీ సెట్ చేసేసేయాలి. అది తీయకుండా పెట్టొచ్చు, మాకు ప్రాక్టీస్ అయిన వాళ్ళకైతే. అయితే ఇలా ఈ థ్రెడ్ తీసి దాంట్లో నుంచి ఈ థ్రెడ్ నుంచి సూదిలో నుంచి ఇలా రింగ్ తిప్పామనుకోండి, ఇలా ఇలా రింగ్ తిప్పామనుకోండి, ఈ రింగ్ తిప్పి ఈ సూది లోపలికి వెళ్ళినప్పుడు మనం దాంట్లో దారం వచ్చేస్తుంది, దాంట్లో దారం వచ్చేస్తుంది ఇలా. ఓకే, ఇలా సూది నుంచి దారం బయటికి తీసేసి ఈ ఇంకా స్టిచ్చింగ్ మనం ఏం చేసుకోవాలి అనే దాన్ని బట్టి చేసుకోవాలి. అయితే ఈ మిషన్ అయితే బాగానే ఉంటుందండి. ఇది స్టార్టింగ్ నేర్చుకోవాలనుకునే వారి కోసమే నేను చెప్తున్నాను. ఇప్పుడు వీడియోలో సరిగా అర్థం కాకపోయినా ఇంకా అది పెట్టే ప్రాసెస్ మాత్రం చాలా మందికి అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే మీకు తెలియకపోతే ఇంకొకసారి ప్రాక్టికల్గా చేసి చూడండి, ప్రాక్టికల్గా చేసి చూడండి. అయితే మొట్టమొదటగా మనము స్టార్టింగ్ సరే మిషన్ ఎలా సెట్టింగ్ ఎలా వాడుకోవాలి, థ్రెడ్ ఎలా పెట్టాలి అది చూసాం కదా. అది చూసిన తర్వాత స్టార్టింగ్ స్టిచ్చింగ్ చేసేటిది డైరెక్ట్ బ్లౌజ్లో ఏం చేయొద్దండి. డైరెక్ట్ బ్లౌజ్లో చేస్తే మనకు అసలు స్టిచ్చింగ్ మీద ఉండేటటువంటి ఇంట్రెస్ట్ కూడా పోతుంది, స్టిచ్చింగ్ మీద ఉండేటటువంటి ఇంట్రెస్టింగ్ కూడా పోతుంది. కాబట్టి స్టార్టింగ్ అసలు మిషన్ మనకు అబ్జర్వేషన్లోకి రావాలి, మన హ్యాండ్ ఓవర్లోకి. మిషన్ ఇక్కడ ఇట్లా ఒక బండి నడుపుతున్నప్పుడు మనకి హ్యాండిల్ కానీ అంతా ఎలా మనకు హ్యాండ్ ఓవర్ అయిపోతుందో అలాగే మిషన్ ముందు మన హ్యాండ్ ఓవర్ అవ్వాలి. అది అవ్వాలి అంటే మనము స్టార్టింగ్లో ఇలాంటి క్లాత్స్ ఇట్లా క్లాత్స్ తీసుకొని ఇట్లా క్లాత్ కొంచెం వెడల్పు క్లాత్స్ తీసుకొని దీన్ని ఇటు ఇట్లా కొంచెం ఇట్లా మలిసేసి ఇంకోసారి ఇటు మలిచేసి ఈ రెండు కలిపేసి ఇలా మలిసేసి ఇలా ఒక కుట్టు వేసుకుంటూ ఇట్లా ఒక కుట్టు వేసుకుంటూ వచ్చినట్లయితే ఇట్లా థ్రెడ్ లాగా ఇట్లా కుట్లు వేస్తూ రావాలి. థ్రెడ్ లాగా కుట్లు వేస్తూ వస్తుంటే ఇలా వస్తుంటది, ఇలా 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 వస్తుంటది. ఈ రకంగా కుట్టడము మనకు ముందుగా ప్రాక్టీస్ అవ్వాలి. బాగా కుట్టడము అంటే ఇట్లా వంకలు వంకలు పోకుండా ఇట్లా ఓడి తిరగకుండా అలా మిషన్ని ఈ క్లాత్స్ మీద స్టిచ్చింగ్ అనేది నీట్గా కుట్టడం నీట్గా కుట్టడం వచ్చేంత వరకు ఇవి ఒక ఐదారు పది వన్ డే మొత్తం ఇవే నాడలు కుడుతూ ఉండండి. ఇవే కుట్టేసినట్లయితే మీకు మిషన్ మీకు మీకు ఇష్టం వచ్చినట్టు ఎలా వాడాలి, ఎంత స్పీడ్ తొక్కితే ఎంత స్పీడ్లో వెళ్తుంది, అది మనం ఎలాగో కంట్రోల్ చేయాలి, స్టిచ్చింగ్ని ఎలా కంట్రోల్ చేయాలి, నీట్గా ఎలా కుట్టాలి, అది మొత్తము ఇక్కడ మీకు ప్రాక్టీస్ అయిపోతుంది. ఇక్కడ ఈ థ్రెడ్ ఇక్కడ ఈ క్లాత్ మలవడము, ఈ లైన్స్ ఇక ఇక్కడ ఇక్కడ ఈ లైన్ అమ్మటి మాత్రమే మీరు స్టిచ్చింగ్ వేయడం అనేది స్ట్రైట్గా స్టిచ్చింగ్ వేయడం అనేది మీకు అలవాటు అవుతుంది. ఆ రకంగా మీరు ముందుగా ప్రాక్టీస్ చేసినట్లయితే మీకు మిషన్ ముందు మీ హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం బ్లౌజ్ కటింగ్ చేసుకోవచ్చు. పిల్లలకి ఏవైనా ఫ్రాక్స్ జుబ్బాస్ ఏవైనా ముందుగా కుట్టేసినట్లయితే మనకు ఇంకా త్వరగా అది అర్థమైపోతుంది. లేదంటే డైరెక్ట్ మనం బ్లౌజులకి లేదంటే ఇంకా జుబ్బాలు పిల్లల డ్రెస్సులు కటింగ్ చేసుకొని కుట్టామనుకోండి, అది మనకు స్టిచ్చింగే నీట్గా రానప్పుడు అదంతా జిగ్జాగ్ అంతా పిచ్చి పిచ్చిగా వచ్చేసి వంకలు వంకలు పోయి మీకు కుట్టాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది. అందుకని ఇది బిగినర్స్ మాత్రమే ఇది ముందుగా చూపిస్తున్నాను. ఇంకా ఈజీ టైలర్ ఈజీగా ఉండడానికి నీకు చాలా టిప్స్ చెప్తూ ఉంటాను. ఈ వీడియో అయితే నాకు ఒక్కదాన్ని కెమెరా పట్టుకొని తీయాల్సి వస్తుందండి, కొంచెం కష్టంగా ఉంది కాబట్టి నేను మీకు వీలైనంత వరకు నీట్గా వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. ఓకే, లైక్ చేయండి. మీకు ఎవరెవరికైతే ఇంకా ఈ వీడియో వీడియోస్ నా యొక్క టై ఈజీ టైలరింగ్ టిప్స్ కావాలనుకుంటున్నారో వాళ్ళందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఏ రోజైతే నేను ఎప్పుడైతే నేను వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తానో అది ఖచ్చితంగా మీకు వచ్చేస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే మీకు రాదు. అందుకనే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టేటటువంటి వీడియోస్ అన్నిటిని మీరు అబ్జర్వ్ చేయండి. మీకు ఒకవేళ వచ్చిన వాళ్ళైనా అది నేను చేసే ప్రాసెస్ కరెక్టేనా కాదా అనేది మీరు కామెంట్ రూపంలో నాకు తెలియపరచచ్చు. ఓకే.